అయితే చాలా మందండి నేను చూసానండి. వాళ్ళు కనుక విరోచనమైనా, వాంతులైనా, ఏమైనా డీహైడ్రేట్ అయిపోయినా, లేకపోతే బాగోపోయినా, నీరసంగా ఉన్నా బయట ORS సొల్యూషన్స్ ఉంటున్నాయండి. అవి కొనుక్కొని తాగేస్తున్నారండి. అవి అసలు మంచివి కాదండి. ఎందుకంటే వీళ్ళండి ఆ ORS సొల్యూషన్‌లో షుగర్ ఎక్కువ యాడ్ చేసేస్తున్నారండి. ఎందుకంటే ఏదైనా తీయగా ఉంటేనండి మనం ఎక్కువ తాగేస్తున్నాం. అత్తమాను కొనుక్కొని తాగాలనిపిస్తుంది. చూసారా మీరు కూల్ డ్రింక్స్ చూసారా? మనం అడిక్ట్ అయిపోతాం. మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. సో వీళ్ళు దాంట్లో ఎక్కువ షుగర్ వేసేస్తున్నారండి. ఈ షుగర్ ఎక్కువ వేసేస్తాం వల్ల ఏమవుద్దంటేనండి, మీరు అది తాగిన వెంటనే పేగుల్లో షుగర్ లెవెల్స్ పెరిగిపోయండి. మీ బాడీలో ఉన్న వాటర్ని పేగుల్లోకి డ్రా చేసేస్తుంది, లాగేస్తుంది. దానివల్ల మీ విరోచనాలు ఇంకా ఎక్కువైపోతాయండి. రెండోది, ఈ ORS సొల్యూషన్లో కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ కలిపేస్తున్నారండి. దానివల్ల మంచివి కాదు. సో మీరు ఈ ORS కి న్యాచురల్ ఆల్టర్నేటివ్స్ ఏంటి? సో బెస్ట్ నేను సజెస్ట్ చేసేది ఏంటంటేనండి, కొబ్బరి నీళ్లు, పల్చడి మజ్జిగ, గంజి. మీ కనుక విరోచనాలు కానీ, లేకపోతే వాంతులు కానీ, లేకపోతే డిహైడ్రేట్ అయిపోతే మీరు దయచేసి కొబ్బరి నీళ్ళు. ఈ కొబ్బరి నీళ్ళలో పొటాషియం, మెగ్నీషియం ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మీరు విరోచనలో కోల్పోయిన మినరల్స్ అన్ని మీకు మళ్ళీ మీకు కొబ్బరి నీళ్ళ ద్వారా వచ్చేస్తాయండి. మీరు పల్చడి మజ్జిగ తాగితేనండి దాంట్లో ప్రోబయోటిక్స్ ఎక్కువ ఉంటాయండి. దానివల్ల మీ గట్ ఫ్లోరా అన్ని కూడా ఇంప్రూవ్ అయ్యి మీ విరోచనాలు చాలా బాగా తగ్గుతాయండి. మీరు గంజి తాగితే మీ డైజెస్ట్ ట్రాక్ట్ సూతన అవుద్దండి. మళ్ళీ దాంట్లో ఉన్న కార్బోహైడ్రేట్స్ మీకు కావాల్సిన ఎనర్జీ లెవెల్స్ ని అవి అందిస్తాయండి. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? మీ కనుక విరోచనాలు రెండు రోజుల కన్నా ఎక్కువ రోజులు ఉన్నా, మీ కనుక బాగా దాహం వేసేస్తున్నా, మీకు కళ్ళు తిరుగుతున్నా, మీ కనుక యూరిన్ ప్యాస్ తగ్గిపోతున్నా ఇమీడియట్ గా డాక్టర్ గారిని కలవండి.